హలో గాయ్స్, డే 5 రోజు అయితే మ్యూజికల్ చైర్ ఆట అయితే చాలా అంటే చాలా అసలు ఫన్నీ ఫన్నీగా నడిచిపోయింది. మా ఆంటీ వాళ్ళైతే అస్సలు చైర్స్ ఇడిచి నడవట్లేరు. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే డాన్స్ చేస్తున్నారు. డాన్స్ చేసుకుంటూ ఆడండి అంటే అస్సలు వాళ్ళు ఏమంటారు, చీమ నడిచినట్టే నడుస్తున్నారు. అసలు వామ్మో, అసలు ఫైనల్ వరకు చూడాలి ఎంత ఫన్నీగా ఉందంటే. అసలు లాస్ట్ ఇయర్ కూడా మ్యూజికల్ చైర్ చాలా ఫన్నీ ఫన్నీగా అయిపోయింది. ఈ ఇయర్ కూడా మ్యూజికల్ చైర్ అయితే చాలా కామెడీగా అనిపించింది నాకైతే. ఎందుకో ఏమో అసలు మ్యూజికల్ చైర్ అంటేనే అసలు చిన్నపిల్లలం అయిపోతామేమో అసలు నిజంగా. అసలు మా వాళ్ళందరూ అయితే చాలా మట్టుకైతే కొందరు ఎంజాయ్ చేసిండ్రు, కొందరు అయితే నార్మల్గా ఫస్ట్ చైర్ల గురించే చూస్తున్నారు. చూడండి మీరు కూడా final వరకు ఈ Video ఎట్లుందో ఏంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Put your shoes on. Raise the volume. Let's dance on some mass stuff. రేయ్, ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండిరా.
మా వాళ్ళు ఇంకా డాన్సులు చేయట్లే ఏం చేయట్లే, కానీ అంకుల్ వాళ్ళు ఆడినప్పుడు అన్న వాళ్ళందరూ కలిసి ఆడినప్పుడు అయితే చాలా మస్తు ఫన్ అనిపించింది. చాలా మంచిగా ఆడినరు. వీళ్ళు ఇంకా కుర్చీలే చూస్తున్నారు కానీ వాళ్ళ దాంట్లో చాలా మట్టుకైతే ఎంజాయ్ చేస్తూ ఆడిండ్రు. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, చూడండి తప్పకుండా. ఫైనల్గా ఎవరు గెలిచిండ్రు ఏంది అనే వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా అన్ని వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. చూడడం ఒకటే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Stay tuned the next video.
ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే. ఓ బావో, ఓ బావో.